ఎవరైతే ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారో వాళ్ళకి చెప్పలేనన్ని కష్టాలు అనేటివి వస్తూ ఉంటాయి. ఎందుకో తెలుసా? ఎవరైతే ఎక్కువగా భక్తి పరులుగా ఆ భగవంతుణ్ణే ప్రార్థిస్తూ ఉంటారో వాళ్ళకి ఎక్కువ కష్టాలు ఎందుకు వస్తాయి అని అందరూ అనుకుంటూ ఉంటారు. భగవంతుని నమ్మి ఎన్నో పూజలు చేస్తున్నా ఎందుకని అసలు మన జీవితంలో దుఃఖం ఇంకా దౌర్భాగ్యం అనేది నిలిచిపోతుంది? ఇక ఈ ప్రశ్నలన్నీ మనందరిలో చాలామందికి కూడా వస్తూనే ఉంటాయి. ఇది సహజమే. భగవంతుడు తన భక్తులను మరింత పరీక్షిస్తాడా, లేదా అధికమైన భక్తి వల్లే సమస్యలు తగ్గకపోవడానికి కారణం ఏదైనా ఉంటుందా అనే సందేహం అనేది చాలామందికి కూడా వస్తూ ఉంటుంది కదా. నిజమేనా? ఇక మనిషిగా జన్మించామంటే సుఖం దుఃఖం అనేవి ఎంతో సహజం. అయితే మనం భగవంతుణ్ణి ప్రార్థించేప్పుడు ఆయన మన జీవితాన్ని సుఖ సంతోషాలతో నింపాలని కోరుకుంటూ ఉంటాం కదా. కానీ కొన్నిసార్లు అదే భగవంతుడు మనకు కష్టాలను సమస్యలను ఎందుకు ఇస్తాడు? అసలు కష్టాలు ఎందుకు? కష్టాలనేవి భగవంతుడి పరీక్షలా? అయితే అసలు మన మార్పు ఒక పరిమళించే పువ్వులా ఉండాలి. అది ఎలానో తెలుసా? మొట్టమొదటిగా భక్తి అనేది కష్టాలను తొలగించదు, కానీ వాటిని అర్థమయ్యేలా మనకి చేస్తుంది. భగవంతుణ్ణి నిజంగా ప్రేమించే వాళ్ళకి ఆయన మరింత పరీక్షలు అనేటివి పెడుతూనే ఉంటాడు. ఎవరైతే ధర్మపరులో సద్భక్తులుగా ఉంటారో వాళ్ళని భగవంతుడు మరింత బలవంతుల్ని చేస్తాడు. కష్టాల నుండి పారిపోవడం కాకుండా వాటిని ధైర్యంగా ఎదుర్కొని మన ఆత్మను పెంచుకోవడానికి, మనలోని ధైర్యాన్ని ఇంకా పెంచుకోవడానికి భక్తి అనేది ఎంతగానో సాయపడుతుంది. భగవంతుడు మనల్ని ప్రేమిస్తాడు. మరి ఆయనే కదా మనకు కష్టాలను ఎందుకు ఇస్తాడు? గుర్తుపెట్టుకోండి, ఒక బంగారాన్ని మెరిసే ఒక నగలా మార్చాలి అంటే అది నిప్పులో కాల్చాల్సిందే కదా. అదేవిధంగా మనం మన లోపాలను అధిగమించి బలమైన వ్యక్తులుగా మారేందుకు కష్టాలనేవి అనివార్యం అని గుర్తుపెట్టుకోండి. ఇక రెండవది భక్తి అలానే కర్మ. పూజలు కర్మ ఫలితాలను వెంటనే మార్చలేవని తెలుసుకో. భక్తి అంటే గత జన్మల కర్మలను రద్దు చేయడం కాదు, అవి నువ్వు అనుభవించడానికి మనసుని సిద్ధం చేయడం. అసలు కర్మ సిద్ధాంతం ప్రకారం ప్రతి మనిషి కూడా తమ గత జీవితాల పాపపుణ్యాలను అనుభవించక తప్పదు.
మరి అయితే ఈ భక్తి వల్ల మనం కష్టాలను మరింత శాంతంగా అలానే సహనంతో స్వీకరించగలుగుతాం. అర్థమవుతుందా? ఒక నావ సముద్రంలో ఉండగా గాలి లేకుండా నిశ్చలంగా ఉంటే ప్రయాణం అనేది సాగదగా. అలానే మన జీవితంలో కూడా ఒడిదుడుకులు అనేటివి అస్సలు లేకపోతే మనలోని బలం అనేది ఎప్పటికీ కూడా అస్సలు పొరపాటున కూడా బయటపడదు. నిజమైన వీరుడు ఎప్పుడూ కూడా యుద్ధంలోనే మారిపోతాడు. కష్టాలు అలాంటివే. అర్థమైందా? ఇక మూడవది, భక్తులైన వాళ్ళని భగవంతుడు పరీక్షిస్తాడు. గొప్ప భక్తుల జీవితాన్ని నువ్వు పరిశీలిస్తే వాళ్ళు ఎన్నో కఠిన పరీక్షలు ఎదుర్కొని ఉంటారు. ధ్రువుడు, ప్రహ్లాదుడు, సీతాదేవి, అలానే రాముడు, వీరందరూ కూడా భగవంతుణ్ణి పూజించిన వాళ్లే కదా, నమ్మిన వాళ్లే కదా. కానీ వాళ్ళ జీవితాలు కష్టాలతో నిండిపోయినవి. నిజమేనా? భక్తి అనేది పరీక్షించినదే పరిపూర్ణం కాదు అని ఎన్నో పురాణాలు చెబుతున్నాయి. కష్టాలను అధిగమించి ఇంకా నువ్వు బలమైన వ్యక్తిగా ఎదగడమే కదా నిజమైన భక్తి యొక్క ఫలితమవుతుంది. ఇక అలానే కష్టాల వల్లే నిజమైన విజయాన్ని నువ్వు ఆస్వాదించగలవు. ఒక మనిషి జీవితాంతం కష్టపడకుండా ఒక్కసారిగా కోటీశ్వరుడు అయితే అతనికి సంపద విలువ ఎప్పటికీ అస్సలు తెలియదు. కానీ చిన్ననాటి నుంచి కష్టాలను చూస్తూ బాధల్ని ఎదుర్కొంటూ ఎదిగిన వ్యక్తి ఒక్క రూపాయి సంపాదించినా కూడా దాన్ని ఎంతగానో గౌరవిస్తాడు. నిజమే కదా? కష్టమే కదా విజయానికి నిజమైన పునాది. అర్థమైందా? ఇక నాలుగవది ఏంటో తెలుసా? నిజమైన భక్తి అంటే కేవలం పూజలు కాదు, ధర్మాన్ని నువ్వు పాటించడం. పూజలు వ్రతాలు చేస్తూ మన జీవితంలో అన్యాయాన్ని సహించే భక్తి, అలానే ఇవి ఏమీ కూడా సరైనవి కాదు. ధర్మబద్ధమైన జీవితం నువ్వు అనుసరించకుండా చేసే పూజలకు ఫలితం అనేది ఎప్పటికీ రాదు అని గుర్తుపెట్టుకో. పూజలు అనేటివి చేస్తూ చెడు ఆలోచనలను నువ్వు పెంచుకుంటూ పోతే వాటి యొక్క ప్రభావం అనేది తప్పనిసరి అవుతుందని గుర్తుంచుకో. నిజమైన భక్తి అంటే స్వయ పరిశీలన, కర్మశుద్ధి, ఇక మానవత్వం ఇవన్నీ కలిగి ఉండటం. గుర్తుపెట్టుకోండి, భగవద్గీతలో చెప్పినట్లుగానే పూజలు చేస్తూ అన్యాయాన్ని సహించడం అనేది, తప్పుడు మార్గంలో నడవడం, స్వార్థంతో జీవించడం అనేది జరిగింది అంటే ఆ భక్తి అనేది వ్యర్థమవుతుంది. నిజమైన భక్తి అనేది సత్యాన్ని పాటించడం, ఇంకా న్యాయంగా జీవించడం. అర్థమైంది కదా?
ఇతరులకు మంచి చేయడం అంటే ఒక వ్యక్తి తన కర్తవ్యాన్ని నిబద్ధతతో చేసుకున్నాడు అంటే అదే కదా నిజమైన భక్తి అవుతుంది. కేవలం భగవంతునికి నమస్కారం పెట్టడం అనేది కాకుండా నీతి, నిజాయితీ, కర్మశుద్ధి, నిస్వార్థమైన సేవ ద్వారా భగవంతుణ్ణి సమీపించగలం. దుర్మార్గుల యొక్క భక్తి అనేది ఎప్పటికీ కూడా అస్సలు పనికిరాదని తెలుసుకో. ధర్మాన్ని నువ్వు పాటించకుండా చేసే భక్తిని భగవంతుడు ఖచ్చితంగా అసహించుకుంటాడు. రావణుడు ఆ మహాశివుడికి గొప్ప భక్తుడే కావచ్చు, కానీ అతను అధర్మాన్ని అంగీకరించినందున అతను క్షీణించబడ్డాడు. కాబట్టి నిజమైన భక్తి అనేది ఆత్మశుద్ధి, మంచి నడవడిక, ఇతరుల పట్ల దయ, సహాయ సహకారం ఇవన్నీ కలిగి ఉండటమే, మంచి మనసుతో ఉండడమే భగవంతునికి నిజమైన పూజ అనేది అవుతుంది. అర్థమైందా? నిజమైన భక్తి అనేది హృదయపూర్వకమైన ప్రేమ, మానవత్వం, అలానే సత్యవంతమైన జీవిత విధానం. స్వార్థంతో, ద్వేషంతో, అసూయతో నిండిన మనసుతో ఎంత పూజ చేసినా, ఎన్ని నమస్కారాలు పెట్టినా అది ఎప్పటికీ ఫలించదని తెలుసుకో. పేదవారికి సాయం చేయడం, దుర్బలులను రక్షించడం, సమాజాన్ని మంచి పదంలో నడిపించడం కూడా భగవంతునికి పూజే అవుతుందని గుర్తుపెట్టుకో. ఆచరణలో భక్తి, భగవంతుని మీద శ్రద్ధను కలిగి ఉండటం మంచిదే, కానీ ఆ భక్తిని మన జీవన విధానంలో ప్రతిబింబించడమే కదా అసలు సిసలైన జీవితం అంటే. ఇదే కదా అత్యంత ముఖ్యమైనది. పూజలు చేసే వ్యక్తి మోసం చేశాడు అంటే అతని భక్తి అనేది నిష్ఫలమవుతుంది. గుర్తుపెట్టుకోండి. ఉపవాసం అనేది పాటించే వ్యక్తులు అన్యాయంగా డబ్బు అనేది సంపాదిస్తే అసలు ఆ భక్తి ఎందుకు? వినాయక చవితి పండుగలో విగ్రహాన్ని గౌరవించిన వ్యక్తి వీధుల్లో చెత్త వేస్తే ఆ భక్తికి అసలైన అర్థం అనేది ఉండదు. అర్థమవుతుంది కదా? అసలు భక్తి అనేది భగవంతుని నమ్మడం మాత్రమే కాదు, భగవంతుడి మార్గంలో కూడా నడవమని నువ్వు గుర్తుంచుకో. కేవలం హనుమాన్ చాలీసా చదవడం కాదు, హనుమంతుణ్ణి, న్యాయాన్ని, అలానే ధర్మాన్ని పాటించడం గుర్తుపెట్టుకోండి. కేవలం దేవాలయాలకు మొక్కుబడిగా వెళ్ళడం కాదు, మనం నడిచే ప్రతి మార్గాన్ని కూడా పవిత్రంగా మార్చుకోవడం. అసలు నిజమైన భక్తి పూజ మంత్రాల్లో కాక మన ఆచరణలో ఉండాలి అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి.
భగవంతుడు తలపెట్టేది మన మంచికే అని తెలుసుకో. కాబట్టి శ్రద్ధగా చూడాలి. ఒక చిన్న పిల్లవాడు మిఠాయి కావాలి అని ఏడిస్తే తల్లి అతనికి రోజంతా కూడా మిఠాయిలే ఇస్తుందా? లేదు కదా. ఆరోగ్యంగా ఆ బిడ్డ ఎదగాలి అంటే మంచి ఆహారం అవసరమని చూసుకుంటుందా లేదా? మీరే ఆలోచించండి. భగవంతుడు కూడా అలానే మనకు అవసరమైన కష్టాలను మాత్రమే పంపుతూ ఉంటాడు అని మనం గుర్తుంచుకోవాలి. అర్థమైందా? ఇక ఐదవది, కష్టాల వెనుక ఉన్న దైవ సంకల్పం. భగవంతుడు తన భక్తులకు తక్షణమే ఫలితాలను ఇవ్వకపోవడం వెనుక ఏదో ఒక కారణం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మానవుడి భవిష్యత్తుకు మంచి జరిగేలా కొన్ని దుఃఖాలను అలానే కొన్ని సుఖాలను ఆయన ముందుగానే అనుమతిస్తాడు. నువ్వు ఓడిపోకు, ప్రయత్నిస్తూనే ఉండు. భగవంతుడి ప్రేమ, ఆశీర్వాదం ఖచ్చితంగా నిన్ను సరైన దారికి తీసుకువెళ్తుంది అని తెలుసుకో. అసలు దుఃఖం అనేది శాశ్వతం కాదు, కానీ భక్తి మాత్రం మనల్ని శాశ్వత సంతోషానికి చేర్చగలదు. అలానే మనకొచ్చే కష్టం మన జీవితాన్ని మలిచే ఒక యంత్రాంగం. తక్కెడలో బంగారాన్ని నువ్వు కరిగించి శుద్ధి చేసినట్లే మనిషిని కూడా అలానే కష్టాల దారిలో నడిపించాల్సి వస్తుంది. సామాన్యమైన బొగ్గుని కూడా బలమైన దెబ్బతీస్తేనే కదా అది మంచి వజ్రంలా మారుతుంది. అలానే అజ్ఞానం, బలహీనత, అనుభవం ఇవి ఏమీ లేని వంటివి తొలగించేందుకే భగవంతుడు కష్టాలను ఓ సాధనంగా ఉపయోగిస్తాడు. ఉదాహరణకి చెప్పాలి అంటే, ఒక రైతు పొలంలో నాణ్యమైన పంటకు మట్టిని మేలుగా కలియదేలాల్సి ఉంటుంది కదా. బీజం నేలలో పడిన వెంటనే మొలకనేది ఎత్తదు కదా. మొదట అది చీకటిలో ఉండాలి, తడిని తట్టుకోవాలి, అలానే కొంత నష్టాన్ని అది అనుభవించాలి. కానీ ఆ బాధలు అన్నీ కూడా తట్టుకొని మంచిగా ఎదిగిన మొక్క చివరికి శక్తివంతమైన వృక్షంలా, మానులా మారుతుంది. మనిషి జీవితంలో కూడా ఇదే కదా జరుగుతుంది. ఆపదలనేవి భవిష్యత్తుకు మనల్ని సిద్ధం చేస్తాయని తెలుసుకో. కష్టాలనేవి మన గత కర్మ ఫలితాలు మాత్రమే కాదు, వాటి వల్ల మనం మన భవిష్యత్తులో మరింత బలమైన వాళ్ళగా ఖచ్చితంగా మారుతాం. గుర్తుపెట్టుకోండి. కొంతమంది చిన్నప్పుడు పేదరికంలో పెరుగుతారు, కానీ అవే కష్టాలు వారికి జీవన పోరాటంలో విజయాన్ని సాధించేలా చేస్తాయి. గుర్తుపెట్టుకోండి. భగవంతుడు మనల్ని భవిష్యత్తులో మరింత గొప్ప బాధ్యతలు స్వీకరించేలా చేసే ముందు మనకి కొన్ని పరీక్షలు పెడతాడు. ఉదాహరణకి ఒక పెద్ద పక్షి తన పిల్లల్ని గూటి నుండి నెట్టివేయడమే వాటిని ఎగరడానికి నేర్పించే మార్గం. మొదట ఆ పక్షి పిల్లలు భయపడతాయి, కింద పడిపోతాయేమోనని అనుకుంటూ ఉంటాయి. కానీ ఆ ప్రయత్నంలోనే కదా వాటికి ఉన్న రెక్కల బలం ఎంతగానో పెరుగుతూ ఉంటుంది. చివరికి అవి స్వేచ్ఛగా ఎగురుతాయి కూడా. నిజమే కదా? అలానే భగవంతుడు కూడా మనల్ని మన స్థిరమైన జీవితంలో నుంచి బయటకి తోసి కొత్త కొత్త అవకాశాలను ఎన్నో అందించే క్రమంలోనే కొన్ని కష్టాలను కూడా పంపుతాడు. అర్థమవుతుందా? కష్టాలు అనేటివి లేకుండా నిజమైన విలువ అనేది ఎప్పటికీ కూడా నీకు తెలియదు. ఒక వ్యక్తి జీవితంలో సుఖం మాత్రమే ఉంటే అతనికి కేవలం దానివల్ల ఎలాంటి బుద్ధి రాదు. కష్టాలు అనేటివి మనిషిని లోతుగా ఆలోచించేలా చేస్తాయి, జీవన బుద్ధిని నేర్పిస్తాయి. ఉదాహరణకి అర్థమయ్యేలా చెప్పాలి అంటే, ఒక గురువు తన శిష్యుడిని ఇలా అడిగాడు, నీవు నీకు లభించిన అన్నాన్ని నిజంగా ఆస్వాదించాలి అని నువ్వు అనుకున్నావు అంటే ఏం చేయాలి అని. అప్పుడు శిష్యుడు అన్నాడు, నాకు చాలా రుచికరమైన వంటకాలు కావాలి అని అడిగాడు. కానీ గురువు అప్పుడు ఇలా సమాధానమిచ్చాడు, ఒకరోజు నువ్వు ఆకలితో ఉండి చూడు, తరువాత ఆ అన్నం యొక్క అసలైన రుచి అనేది నీకు తెలుస్తుంది అని. అలానే అదేవిధంగా జీవితంలో ఉన్న కష్టాలు అనుభవించిన వాళ్ళకే కదా సుఖం యొక్క విలువ అనేది తెలుస్తుంది. జాగ్రత్తగా గుర్తుంచుకోండి, కష్టాల్లో ధైర్యంగా ఉండే వాళ్ళని భగవంతుడు మరింత మేలుగా మంచిగా తయారు చేస్తాడు. ఒక నిజమైన పండితుడు తన శిష్యుడిని పరీక్షించకుండా విడిచిపెట్టడు. అలానే భగవంతుడు కూడా మనల్ని అతని శక్తివంతమైన సాధనంగా మార్చాలి అని అనుకున్నారు అంటే కొన్ని పరీక్షలు ఖచ్చితంగా పెడతాడు. వాటిని మనం ఎదుర్కొనే తీరాలి. అవి తప్పవు కూడా. ఒత్తిడి లేని బంగారం ఎప్పటికీ కూడా విలువైనది కాదు అని తెలుసుకో. అలానే సాధారణమైన మనిషిని గొప్ప వ్యక్తిగా మార్చేందుకే కదా భగవంతుడు కాస్త ఒత్తిడికి మనల్ని గురి చేస్తున్నాడు. అది ఖచ్చితంగా కూడా మనం అనుమతించాల్సిందే.
ఉదాహరణకి ఒక కష్టమైన శిక్షణ పొందే సైనికుడు యుద్ధ భూమిలో ధైర్యంగా ఉండగలుగుతాడు, నిలబడతాడు. కానీ శిక్షణ లేని వ్యక్తి చిన్న చిన్న సమస్యలకే భయపడిపోతాడు, తడబడిపోతాడు, వెనకడుగు వేస్తాడు. అలానే కష్టాలను ఓర్పుతో అనుభవించిన వాళ్ళకే కదా భగవంతుడు గొప్ప భవిష్యత్తుని అందించగలుగుతాడు. అర్థమవుతుంది కదా? భగవంతుడు ఎప్పుడూ కూడా ఏమిచ్చినా సరే మన మంచికి, అనుకూలమైన సమయానికి మనల్ని ఆశీర్వదిస్తాడు. మనకు కావాల్సింది మనకు వెంటనే రావాలి అనే ధీమా ఉంటుంది. కానీ ప్రతి ఒక్కరి జీవితానికి మాత్రం భగవంతుడు అనుకూలమైన సమయాన్ని నిర్ణయిస్తాడని గుర్తుంచుకో. మన ప్రయత్నాన్ని చూసి, మన సహనాన్ని చూసి సరైన సమయంలోనే మన ప్రయత్నాలకి ఖచ్చితంగా ఫలితాన్ని అనేటివి ఆ భగవంతుడు ఇస్తాడు. ఎలా అంటే, ఉదాహరణకి ఒక తల్లి తన బిడ్డకి పండ్లను అప్పుడే అందివ్వదు కదా. ఎదుగుదలకు సరిపోయేంత వరకే ఆహారమే తను అందిస్తుంది. అలానే కదా భగవంతుడు కూడా మనకి సరైన సమయంలో ఏది అవసరమో అదే మనకి అందిస్తాడు. అర్థమవుతుంది కదా? భగవంతుడు మన జీవితాన్ని కష్టాల ద్వారా పక్కదారి పడకుండా సరైన మార్గంలో నడిపించడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కష్టాలు అనేటివి మనల్ని ఆలోచింపజేస్తాయి, మనలోని నిజమైన శక్తిని వెలికి తీస్తాయి. మనం వాటిని ఓర్పుగా, ధైర్యంగా ఎదుర్కొన్నాము అంటే భవిష్యత్తులో విజయానికి శాశ్వతంగా ఎదగగలుగుతాం. భగవంతుడు మన కష్టాల్ని వెంటనే తొలగించడు కదా, కానీ వాటిని ఎదుర్కొనే బలాన్ని మాత్రం ఖచ్చితంగా మనకి అందిస్తాడు. మన జీవితం అనేది మనం అనుకున్న దారిలో నడవకపోవచ్చు, కానీ భగవంతుడు మన కోసం ఇంకా ఎన్నో గొప్ప మార్గాలను సిద్ధం చేస్తూ ఉంటాడని గుర్తుపెట్టుకో. ధైర్యంగా ఉండండి, ఎప్పుడూ కూడా అంతా మంచే జరుగుతుంది. కష్టాలనేటివి మన ఆత్మని తీర్చిదిద్దే ఉపదేశకులు. కష్టాలు అనేటివి మనకి ఎదురైనప్పుడు మనం ఆలోచించాలి, ఇది నాకు ఎందుకు ఎదురైందా అని, మనం దాని నుండి ఏం నేర్చుకోవాలి అని. ఎందుకు అంటే ప్రతి సమస్య వెనుక కూడా ఒక గుణపాఠం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనం ఆ పాఠాన్ని కనుక గ్రహించాము అంటే జీవితంలో నయం, మెరుగుదల వస్తాయి. భగవంతునిపై విశ్వాసం, సర్వం శ్రేయస్సుకే.
అని అనుకుంటే చాలా మంచిగా ఉంటారు. ఒక పురుగు సీతాకోక చిలుకగా మారాలి అంటే అది తన గుడ్డును పగలగొట్టి బయటికి రావాలి. అది ఒక బాధని పెంచే ప్రక్రియ. కానీ అదే కదా దానికి రెక్కలను ఇస్తుంది, స్వేచ్ఛగా ఉండేలా చేస్తుంది. మన కష్టాలు కూడా అలాంటివే. అవి మనం పైకి ఎదగడానికి అవసరపడతాయి. భగవంతుడిపై విశ్వాసాన్ని పెంచుకున్నారు అంటే ప్రతి కష్టం కూడా ఓ వరంగా మనకి అనిపిస్తుంది. కష్టాలు అనేటివి నశించవు, అవి మనల్ని కొత్త మనిషిగా మంచిగా మార్చిపోతాయి. కష్టాలు ఎప్పుడూ కూడా శాశ్వతం కాదు, కానీ వాటి వల్ల మనం మంచిగా మార్చబడతాం. ఓదార్పు దొరుకుతుంది అని ఆశిస్తూ జీవితాన్ని చూడకూడదు. పోరాడితేనే కదా మన మార్గం అనేది మెరుగవుతుంది. గ్రహించాలి, కష్టాలను భగవంతుడిచ్చిన శాపాలుగా కాకుండా వరాలుగా నువ్వు స్వీకరించాలి. అవి మన మార్పు కోసం వచ్చిన వరాలుగా నువ్వు చూశావు అంటే జీవితం అనేది పరిపూర్ణంగా నీకు మంచిగా మారుతుంది. కష్టాల్ని గౌరవించండి, వాటి నుండి నేర్చుకోండి, వాటిని గెలవండి. భగవంతుడు మీతో ఖచ్చితంగా ఎప్పుడూ శాశ్వతంగా ఉంటాడు. ధైర్యంగా ఉండండి, ధైర్యంగా పోరాడండి, అంతా మంచే జరుగుతుంది. ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా మీకు మంచే చేస్తాడు. అర్థమైంది కదా? Thanks for watching friends.